అనారోగ్యంతో బాధపడుతున్న ఖమ్మం టూవీలర్ మెకానిక్ తోట జగదీష్కు ఆ యూనియన్ అండగా నిలిచింది. ఈ క్రమంలో 21,000 రూపాయలను ఆర్థిక సహాయం అందించారు. గత 25 సంవత్సరాలుగా మెకానిక్గా పనిచేస్తున్న జగదీష్కు ఊపిరితిత్తులో సమస్య ఏర్పడింది. దీంతో వైద్యుల సూచన మేరకు విశ్రాంతి తీసుకుంటుండగా కుటుంబ పోషణ కోసం ఆర్థిక సహాయం అందించినట్లు యూనియన్ అధ్యక్షుడు కొండలరావు గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో రమేష్, మురళి, సతీష్, శ్రీను, బ్రహ్మం, గంగరాజు, లాలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఖమ్మం పట్టణ టూవీలర్ మెకానిక్ సోదరుడు తోట జగదీష్ గారు గత 3 నెలలు బట్టి అనారోగ్యంతో ఉండటం చాలా బాధాకర విషయం. దాన్ని మన మెకానిక్ సోదరులందరూ గ్రహించి మా వంతు సహాయం అందించాలని కాల్వడ్డ మెకానిక్ సోదరులు మరియు ఖమ్మం పట్టణ మెకానిక్ సోదరులు 11,000 రూపాయలు, అదేవిధంగా మన ఖమ్మం పట్టణ టూ వీలర్ అసోసియేషన్ తరఫున 10,000 రూపాయలు, మొత్తం 21,000 ఇలా జగదీష్ గారి ఇంటికి వచ్చి వారిని పరామర్శించి మా యూనియన్ తరఫున, మెకానికల్ తరఫున వారికి అందించడం జరిగింది. ఇలాంటి ఎప్పుడైనా సరే కార్యక్రమాలు అంటే అనారోగ్యంతో కానీ సహజ మరణాలు కానీ ఇలాంటివి జరిగితే ఖమ్మం పట్టణ టూ వీలర్ అసోసియేషన్ తరఫున మెకానిక్లు ఇస్తున్నాం తప్ప, ఇదివరకు కూడా గత 10 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దృష్టికి తీసుకెళ్లినా కూడా అప్పుడు ఏమి స్పందించలేదు. ఇప్పుడు కూడా గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినా కూడా ఎలాంటి సహాయ సహకారాలు లేవు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఆటోమొబైల్ రంగంలో చాలా మంది లక్షలాది మంది మెకానిక్ సోదరులు ఉన్నారు. వారికి ఎప్పుడైనా సరే తెలంగాణ రాష్ట్రంలో కూడా అందరూ తలా కొంచెం చేసుకుని వాళ్ళ కుటుంబాలకు అండగా ఉండడం తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంతవరకు ఎలాంటి అయినా సరే మనకి మన ఆరోగ్య కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డులు కానీ మరి యూనియన్ తరఫున కానీ మేము ఇచ్చుకోవడం తప్ప ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు లేవని చెప్పి కోరుతున్నాం. ఇదివరకు ఇప్పటికైనా రాబోయే రోజుల్లో మెకానిక్స్ అందరినీ ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి.